sankranthi రోజు మీరు ఈ కథ తెలుసుకున్నట్లయితే మీకు కూడా మోక్షం లభిస్తుంది. పురాతన కాలంలో పచ్చని అడవుల మధ్య శాంతి సంతోషాలతో జీవించిన ఒక గొప్ప ఏనుగు రాజు ఉండేవాడు. అతని పేరు గజేంద్రుడు. ప్రతిరోజూ లాగానే ఆ రోజు కూడా గజేంద్రుడు చల్లని జలాలతో నిండిన సరస్సులో ఆనందంగా స్నానం చేస్తున్నాడు. అదే సమయంలో అనుకోకుండా ఒక మొసలి గజేంద్రుడి కాలు పట్టుకుంది. బలం ఉన్న ఏనుగు రాజు కూడా ఆ కష్టాన్ని తట్టుకోలేకపోయాడు. రోజులు మారాయి, సంవత్సరాలు గడిచాయి. 1000 సంవత్సరాల పాటు గజేంద్రుడు పోరాడాడు, దేవతలను ప్రార్థించాడు. కాని ఎవ్వరూ రాలేదు. చివరికి శక్తి అంతా కరిగిపోయిన వేళ గజేంద్రుడు తన తొండంతో ఒక కమలాన్ని ఎత్తి పరమ భక్తితో ఇలా ప్రార్థించాడు. నారాయణ, నన్ను కాపాడు ప్రభు. ఆ ఒక్క పిలుపు వైకుంఠం వరకు చేరింది. క్షణాల్లోనే గరుడ వాహనంపై శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. తన సుదర్శన చక్రంతో మొసలిని సంహరించి గజేంద్రుడికి విముక్తిని ప్రసాదించాడు. అదే క్షణం గజేంద్రుడు మోక్షాన్ని పొందాడు. ఈ అద్భుతం జరిగింది sankranthi పవిత్ర రోజునే. అందుకే ఈ పండుగ కష్టాల నుంచి విముక్తికి సంకేతంగా నిలిచింది. భక్తి నిజమైతే దేవుడు తప్పక వస్తాడు. ఆపదలో ఉన్నవాడిని ఎప్పటికీ విడిచిపెట్టడు.